Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
నీ బండికి పాత ఫైన్ ఉంది 1035, పోయిన సంవత్సరం మార్చిలో వేసిన ఫైన్, అది కట్టుకొచ్చుకోమ్మా. ఫైన్ కట్టకపోతే తాళాలు తీసుకురా రమేష్, బండి స్టేషన్లో పెడదాం. నీ పాత ఫైన్ కట్టుకోవాల్సిందే, మాట్లాడేది ఉండదు. ఇవాళ మనం సౌత్ ఇండియా దగ్గర వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాం. వెహికల్ చెకింగ్లో భాగంగా ఎవరికైతే పేపర్స్ ఉండవో, లైసెన్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, మరి ముఖ్యంగా హెల్మెట్ వేసుకోకుండా తిరిగే మన ఎవరైతే టూ వీలర్స్ మీద వస్తున్నారో వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ప్రతిసారి ఇస్తున్నాము, ఆపిన ప్రతిసారి ఇస్తున్నాము. ఏవైతే ఈ పాత పెండింగ్ ఫైన్స్ ఏవైతే ఉంటాయో ఆ పెండింగ్ ఫైన్స్ బాగా కట్టించడం జరుగుతుంది. ఫైన్లు వేస్తున్నాము, మన వాళ్ళు కడతారనే ఉద్దేశంతో ఉన్నాం, కానీ వీళ్ళు కట్టట్లేదు. అందుకని ఏదైతే 1 month, 2 months, 3 months, మరీ ముఖ్యంగా 5-6 మంత్స్ అట్లా పెండింగ్లో ఉంటాయో అవి ఖచ్చితంగా ఆపి కట్టించే తీరుతున్నాము. టౌన్లో నుంచి వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు? నువ్వు నుంచి వచ్చా? మరి బయట నుంచి వచ్చేవాళ్ళేగా? హెల్మెట్ ఒకరికైనా ఉందా? హెల్మెట్ ఒకరికైనా ఉందా? హెల్మెట్ వచ్చు మీ బైక్ కాడ ఒకరికైనా హెల్మెట్ ఉందా? ఇదో చూడు, నా హెల్మెట్ అది. నేనేదో ట్రాఫిక్ వచ్చానని అర్థమైందా? ట్రాఫిక్ వచ్చానని ఏదో పాయింట్ అవుట్ చేస్తాను, నేను వేసుకోవట్లే. నేను బండి కొన్నప్పటి నుంచి 2018 నుంచి వేసుకుంటున్నా, ఉద్యోగం రాకముందు నుంచి వేసుకుంటున్నా దాన్ని, ఓకేనా? అంటే ఆ హెల్మెట్ కాదు, ఏ బండి వల్ల హెల్మెట్ వేసుకుంటున్నా. ఎవరికోసం హెల్మెట్? ఎవరికోసం హెల్మెట్? దీనివల్ల ఒకరు హాస్పిటల్ డ్రైవర్ ఉంటుంది, ఇంకొకరు ఏదో షాప్లో పనిచేసుకునే వాళ్ళు వెళ్తుంటారు, ఇంకొకరు ఏదో మూవీకి వెళ్ళాలనో లేకపోతే ఇంకొక పర్మిషన్ మీద వస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ మీద వస్తారు. ఏ రీజన్ మీద వచ్చినా మనం ఏం చేస్తాం? రీసెంట్ టైంలో మనకేమైంది, 10 గంటలకు ఒక పాయింట్ చేరుకోవాలంటే 9 గంటల ఒక గంటలో పోయే ఒక గంటలో వెళ్ళిపోతాము. గూడూరు నుంచి నెల్లూరుకు ఒక గంటలో పోతాం అనుకున్నప్పుడు మనం కరెక్ట్గా 9 గంటలకు బయలుదేరుతాం, ఒక గంట ముందు బయలుదేరుతాం కరెక్ట్గా టైంకి. మధ్యలో ఏం చేస్తారు? ట్రాఫిక్ జామ్ వల్ల ఆగుతారు, లేకపోతే పోలీసులు వచ్చి వెరిఫికేషన్ కోసం ఆపుతారు, లేకపోతే వేరే రీజన్స్ వల్ల ఆగుతారు. అప్పుడు ఏమవుద్ది? టైం ల్యాప్స్ అయితే లేదా ఒక అరగ ఇంకా ఇంకొక 1.5 గంట ముందు బయలుదేరడం వల్ల ఇబ్బంది ఏమైనా ఉందా? హెల్మెట్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు కరెక్ట్గా టైం పెట్టుకొని బయలుదేరతారు. ఆ టైంలో ఏం చేస్తారు? స్పీడ్గా డ్రైవ్ చేస్తారు. స్పీడ్గా డ్రైవ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఖచ్చితంగా నువ్వేం పర్లేదయ్యా, నేను చాలా చాలా ఉదాహరణలు చెప్తా. సింపుల్గా బండి మీద కూర్చొని ఊరికే ఇటు బండి మంచి స్పాట్లో తగిలితే మనకి పెద్ద దెబ్బ తగులుతుంది, ఓకేనా? కొన్ని మనం చనిపోయిన సంఘటనలు కూడా విన్నాం.
విన్నావా లేదా? ఏ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకు ఏమైనా ఇబ్బందా? తల భారం ఏమైనా ఎక్కుతుందా? లేదు కదా. మరి ఎందుకు పెట్టుకోవట్లేదు? ఎందుకు పెట్టుకోవట్లేదు? ఫైన్ ఎంత వేసినా మీరు వేసుకోండి, మేము మారమనే చెప్తున్నారు తప్ప ఒక్కరైనా ఇంతమందిని ఆపాము, ఒక్కరూ హెల్మెట్ లేదు, ఒక్కరికి హెల్మెట్ లేదు. హెల్మెట్ ఉంటే మేమేమని భావిస్తాము? చాలా వరకు హెల్మెట్ వేసుకున్న వ్యక్తికి అన్ని కాగితాలు ఉన్నాయంటే మేము భావిస్తాం. ఫైన్ వేస్తున్నా మీరు మారకపోతే ఎట్లా? లేదు పోనీ కట్టలేదు, పోలీసులు ఆపారు, ఆపినప్పుడైనా శ్రద్ధగా కట్టుకుందామని ఒకరికైనా ఉందా? మళ్ళీ కట్టుకోకుండా సార్ నేను రేపు కట్టుకుంటాను, ఎల్లుండి కట్టుకుంటాను ఉన్నారు. మీకేమో అప్పటికప్పుడు వేసి లేకపోతే ఎక్కువ అమౌంట్ వేసి అప్పటికప్పుడే కట్టుకోమంటే మీరు ఇబ్బంది పడాలి. కానీ పాత ఫైన్ ఎప్పుడో సంవత్సరం క్రితం వేసిన ఫైన్ కట్టుకోవడానికి ఏమయ్యా? వాళ్ళు ఆన్లైన్లో నెట్ షాప్ వెళ్ళి కట్టుకోవచ్చు, లేకపోతే మా ద్వారా ఈ చలన మాకు యాప్ ఉంటుంది ఒకటి, ఆ ఎం పరివాహన్ యాప్, అందులో కావచ్చు, ఏదైనా కావచ్చు మీడియము, వాళ్ళు కట్టుకొని తిరాలని చెప్తున్నాము. ఖచ్చితంగా కట్టించే పంపిస్తున్నాము. అటువంటిది చాలా సీరియస్గా ఉన్నారు. పైనుంచి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ఏదైతే ఫైన్స్ ఉంటాయో కంపల్సరీ కట్టించమనేది పైన మా గౌరవ ఎస్పీ సార్ నుంచి ఆర్డర్స్ ఖచ్చితంగా కట్టించాలి. పాత ఫైన్స్ అనే వాటిల్లో నిర్లక్ష్యం వహించొద్దు, అన్నింటినీ కట్టించే తీరండి అని చెప్తున్నారు. సో నేను సిటీలో ఉండే, nellore city లో ఉండే అందరికీ, బయట నుండి వచ్చే వాళ్ళకి అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా పాత ఫైన్స్ ఏమైనా ఉంటే 100% కట్టేసుకోండి. అది కరెక్ట్ కాదు. పాత ఫైన్లు వేసే మీరు ఫైన్లతోనే తిరుగుతున్నారు, మళ్ళీ ఆపినప్పుడు కడదామనే ఉద్దేశం లేకుండా మళ్ళీ ఏదో ఒక రీజన్ చెప్తున్నారు, సార్ మళ్ళీ రేపు వచ్చి కడతాను సార్, ఎమర్జెన్సీ పని మీద పోతున్నాను. అది కరెక్ట్ కాదు, కట్టేసుకోవాలా. మనం చూస్తున్నట్లయితే టూ వీలర్స్ వస్తున్నప్పుడు హెల్మెట్స్ లేకపోవడం, ముఖ్యంగా ఎఫ్సి అయిపోయి ఉంటుంది, ఫిట్నెస్ అయిపోయి ఉంటుంది బండ్లకి. ఫిట్నెస్ అయిపోయి విపరీతమైన పొల్యూషను, బండిని చూస్తూనే మనకు మ్యాక్సిమం అర్థమైపోద్ది. అట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కావున దయచేసి చెప్పేది ఏంటంటే, వెహికల్స్ మీరు తీసుకొచ్చేటప్పుడు మీ వల్ల ఇతరులకు కూడా ఇబ్బంది ఉండకూడదు. ఆ పొగ, ఆ పొల్యూషన్ రావడం వల్ల ఎంతమందికి ఇబ్బంది అయిద్దో మీరు ఒకసారి ఆలోచించాలి. సో అది ఆలోచించినప్పుడు ఏమైందంటే ఖచ్చితంగా ఓల్డ్ వెహికల్స్ అనేవి మీరు యూజ్ చేయరు. ఓల్డ్ వెహికల్స్ 20-30 ఇయర్స్ పైన ఉండేట, ఒక 30-40 ఇయర్స్ ఉన్నట వాటిని కూడా బాగా సౌండ్ చేసుకుంటా, సౌండ్ పొల్యూషన్ చేసుకుంటా, మళ్ళీ దాంట్లో నుంచి ఈ ఏదైతే స్మోక్, ఆ పొగ ఉంటుందో అది కూడా బయటికి రావడం అది చాలా ఇదిగా ఉంటుంది. అది అందుకని దయచేసి అటువంటివి కూడా ఉపయోగించకండి. మళ్ళీ ట్రిపుల్ రైడింగ్, ఇప్పుడే ట్రిపుల్ రైడింగ్ ఆపాం. ఏం ఆపాం ట్రిపుల్ రైడింగ్ చేతితో ఎవరు ఏ స్వామి ట్రిపుల్ రైడింగ్ మానేశారు, ట్రిపుల్ రైడింగ్ రావచ్చా? మరి ఎందుకు వస్తున్నారు? ఓకే, మీ అవసరం ఉండొచ్చు, మీ అవసరం వేరే రీజన్స్ ఉండొచ్చు. టౌన్లోకి వచ్చారు, ఒక ఆటో ఒక పర్సన్ వెనక పర్సన్ ఆటో ఎక్కించి నువ్వు రా తమ్ముడు మేము ఇద్దరం వస్తాము అని అనాలి కదా.
హెల్మెట్ లేకుండా మళ్ళీ ట్రిపుల్ రైడింగ్, ఓకేనా? మళ్ళీ ఆ డ్రైవింగ్ పర్సన్ కొద్దిగా డ్రైవింగ్ సరిగా రాకపోయినా మళ్ళీ కింద పడితే మళ్ళీ ఎన్ని దెబ్బలు తగులుతాయి? జరుగుతాయి జరగదు? అలాంటివి జరుగుతాయి లేదా పాప ఇంతకుముందు? మరి ఎందుకు అంత నెగ్లిజెన్స్? ట్రిపుల్ రైడింగ్ ఎందుకు వస్తారు? దానికి సపరేట్గా కౌన్సిలింగ్ అవసరమా? ట్రిపుల్ రైడింగ్ కౌన్సిలింగ్ అవసరమా? మీకు తెలియదా రాకూడదని? దానికి ఒక 10 చోట ఎస్ఐ గారు లేకపోతే ఎవరో ఆపి నీకు ట్రిపుల్ రైడింగ్ ఎందుకు వస్తున్నావు అడగాల? మరి ఎందుకు వస్తున్నావు? నీకు టౌనేనా? సరే, గూడూరు టౌనేగా, గూడూరు టౌనే కదా. మరి ఆ నుంచి వచ్చినప్పుడు నీకు ఆడ కూడా ఈ రూల్స్ ఉంటాయిగా, ట్రిపుల్ రైడింగ్ ఎక్కడా చేయకూడదని తెలుసుగా, మరి ఎందుకు వస్తున్నారు? ఆ నుంచి మీరు ట్రిపుల్ రైడింగ్ వస్తున్నారంటే మీకు అంత బాధ్యత లేదు చెప్పు. ట్రిపుల్ రైడింగ్ వస్తున్నారు. ట్రిపుల్ రైడింగ్ అదే పోలీస్ అనేది కౌన్సిలింగ్ ఇస్తేనే ఏదో మారదాం అన్నట్టు కాదు, మీకై మీరు ఉండాలి, మీకై మీరు ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు అని మీకై మీకు ఉండాలి. ఎందుకంటే ట్రిపుల్ రైడింగ్ అనేది మరీ ముఖ్యంగా సిటీలో ట్రిపుల్ రైడింగ్ అనేది మీరు చాలా కంజెస్టెడ్గా ఉన్న ఏరియాస్లో మీరు ట్రిపుల్ రైడింగ్ వేసుకొచ్చి ఏమన్నా ఇదైతే చాలా దెబ్బలు తగిలే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి దానిలో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాము. జాగ్రత్తలు in the sense triple riding రాకూడదు అనేది కన్ఫామ్గా మీరు తెలుసుకో ఉండాలి. ఓన్లీ ఇద్దరు మాత్రమే రండి, ట్రిపుల్ రైడింగ్ మానుకోండి. మరి ముఖ్యంగా ఈ ఆటోలు ఏవైతే ఉన్నాయో మీరు ఏమైనా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కావచ్చు, లేకపోతే సినిమా హాల్స్ కావచ్చు, ఇక్కడ ఒక సైడ్ పెట్టుకొని ఆపుకోండి. మీరు ఒక సైడ్ పెట్టుకొని ఆపుకుంటే ట్రాఫిక్ అనేది ఫ్రీగా వెళ్తుంది. నడి సెంటర్లో ఆపేస్తారు. నడి సెంటర్లో మీరు ఆపడం వల్ల మీ ఒక వెహికల్ మేము ఒకరిమే కదా ఆపింది అనుకుంటారు, మీ వెనక ఒక 5-6 వెహికల్స్ వచ్చి ఆగిపోతాయి. ఆ 5-6 వెహికల్స్ వచ్చి ఆగిపోవడం వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యిద్ది. అప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే మరి ఇంకా పోలీసులు మీరు ఎక్కడనేది అక్కడ అంటే మాకు ఈ కాల్ ఈ ఏదైతే మాకు ఇంటిమేషన్ ఇస్తారో మా కంట్రోల్ నుంచి ఆడికి మేము పరిగెట్టి ఇంకా మళ్ళీ క్లియర్ చేయాల్సి వస్తుంది. ఎక్కడంటే అక్కడ జామ్ చేయడం వల్ల ఇప్పుడు మెయిన్ మెయిన్ ఏరియాస్లో అంటే ఉంటాము, అంతేగాని మీరు ఎక్కడో లోపల సందులో పోయి ఆ మధ్యలో ఆపేసి జామ్ చేసి ఇది చేస్తే ఆడికి పరిగెట్టాలి మళ్ళీ. ఈ ఆటోలకి వాటికి నెంబర్ ప్లేటు మీద ముఖ్యంగా మనం చూసినట్లయితే నెంబర్ ప్లేట్ దగ్గరే లైట్లు పెట్టుకొని వస్తున్నారు. లైట్లు అంటే మనం ముందు నుంచి చూస్తే ఏమాత్రం నెంబర్ ప్లేటు కనిపించే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఈ మధ్య ఒక 10-15 వెహికల్స్ ఆర్టీసీ దగ్గర ఆపి వాటిని ఇప్పించి పంపించడం జరిగింది. ఆ దగ్గరలో వాటిని ఇప్పించి పంపించడం జరిగింది. కనిపిస్తే మటుకు వాటిని అటువంటి ఉపేక్షించం. ఎందుకంటే నెంబర్ ప్లేట్కి ముందు సెంటర్లో లైట్ పెట్టుకొని నెంబర్ ప్లేట్ కనిపించకుండా, అలాగే పర్సన్స్ ఎవరైతే కూర్చుంటారో ఓవర్ లిమిట్ అంటే ఒక ముగ్గురు నలుగురు బదులు ఒక 10-15 మంది ఎక్కించుకొని ఆటో వాళ్ళు వస్తున్నారు. అది కూడా మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏముందండి, ఇప్పుడు మీరు కాకపోతే మీ వెనకొచ్చే ఆటో ఎక్కించుకొస్తారు, మీరే ఎక్కించుకోవాలని లేదుగా.
ఒక 10 రూపాయల కోసం మా జనాలు ప్రాణాలు తీయకూడదు. ఏమైనా జరిగితే వాళ్ళకి ఇప్పుడు మీరు డ్రైవరు, మీరు నడుపుతారు, వెనక మిమ్మల్ని నమ్ముకొని ఎక్కిన వాళ్ళ పరిస్థితి ఏంది? మరీ ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అయితే అసలు నడపొద్దు. దయచేసి రిక్వెస్ట్ ఇది అందరికీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అసలు నడపొద్దు. మీరు అందరికీ రిక్వెస్ట్, 2 వీలర్ కావచ్చు, 3 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అసలు నడపొద్దు. ఇప్పుడు ఏదైతే జాగ్రత్తలు చెప్పానో అవన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you.